Hi guys, welcome back to my channel. ఈరోజు అయితే మా ఊర్లో అయితే చెరువులు ఉన్నాయి కొన్ని. ఆ చెరువులను అయితే చూపిస్తాను రండి గైస్ మీకు. మీకు ఈ నీటిలో కనబడేది మేత కొట్టే బోట్ అయితే గైస్. ఇదై దీంతో మా ఊరి ప్రజలైతే చెరువుల్లో అయితే మేతను జల్లుతారు. ఇది ఈరోజు వీడియో చాలా బాగుంటుంది, పూర్తి వరకు చూడండి. మా ఊర్లో ప్రజలైతే చాలా జాగ్రత్తగా చూసుకుంటారు ఈ మా చెరువుల్ని. గాయస్, ఇవి ఏంటో మీకు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. ఇవైతే కరెంటు పైన అయితే నడిచే రేడియేటర్లు అన్నమాట. ఇవైతే మోటార్ అంటే డీజిల్ వేస్తే కానీ తిరగవు ఇవి అయితే. అవి ఇందాక చూసినవి అయితే కరెంటుతో నడుస్తాయి, ఇవైతే డీజిల్ వేసి నడపాలి వీటిని. మీకు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా, మీకు చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ చెరువులను అయితే చాలా చాలా జాగ్రత్తగా అయితే కాపాడుకుంటూ వస్తారు మా ఊర్లో వాళ్ళైతే. ఈ చెరువులకి డివో అలాంటివి ఏమి ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా జాగ్రత్తగా కాసుకుంటూ వస్తారు మా ప్రజలు, మా ఊరి ప్రజలైతే. ఈ చెరువుల్లో దిగుబడి చాలా వస్తుంది గాయస్.
ఈ చెరువుల్లో మేత కొట్టడం కోసం చాలా అయితే చాలా కష్టపడతారు మా ప్రజలు. మా ఊరి ప్రజలైతే చాలా వరకు అప్పులు చేసి అప్పులు చేసి ఈ చెరువులు అయితే కాసుకుంటారు. ఈ చెరువుల్లో చేప రొయ్య అయితే వేశారు. చెరువు అయితే చాలా బాగా దిగుబడినిస్తుంది. మీరు జాగ్రత్తగా చూసుకోవాలండి చెరువుల్ని, లేదంటే దిగుబడి ఇవ్వదు. ఇది ఈరోజు వీడియో. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe, please support, please subscribe చేసుకోండి గైస్. ఇది ఈరోజు వీడియో, మీరు సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.